ఈ రైట్ వింగ్ వాళ్లకు దేశము, ప్రభుత్వము, రాజ్యము ఏది ఉండొద్దు, గుళ్ళు పరిపాలన చేయాలి. అందుకనే మొన్న విజయవాడలో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. ఏం మీటింగ్ పెట్టారు? ఎండోమెంట్ అనే ఒక డిపార్ట్మెంట్ ఉండొద్దు, దేవాలయాలు ప్రభుత్వపు ఆధీనం లోపల ఉండొద్దు, అవి వాళ్ళ ఆధీనం లోపల ఉన్నప్పుడు బ్రాహ్మలు ధర్మాన్ని కాపాడలేకపో. ఏం ధర్మం నీది? స్త్రీ పురుషుల మధ్యన అసమానత్వం ఉండాలి, దళితులు దేవాలయ ప్రవేశం చేయటానికి వీల్లేదు, చదువుకోవడానికి వీల్లేదు, కంపెనీలు పెట్టడానికి వీల్లేదు, రాజకీయాలు చేయడానికి వీల్లేదు, నీకు ఏది వీల్లేదు. ఎందుకు అని అంటే దేవాలయం అనేది బ్రాహ్మడి చేతుల్లో నుంచి రాజ్యం చేతుల్లోకి పోయింది. మతం అనేది వ్యక్తిగతం కాదు. మనోళ్ళు చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు, religion is individual, individual. No, nothing is individual according to Ambedkar. Everything must comes under the power of the state. ఏది ఇండివిజువల్ ఉండదు. ముఖ్యంగా మతం అసలు ఇండివిజువల్గా ఉండొద్దు అని Ambedkar అంటాడు. మతం అస్సలకే ఇండివిజువల్ విషయం కాదు. మతము ఎప్పుడైతే రాజ్యము చేతుల్లో నుంచి బయటికి పోతుందో అప్పుడు రాజ్యము బలహీనమైపోయి మతము బలపడిపోతుంది. ఎప్పుడైతే మతం బలపడిపోతుందో ఆ మతము కేవలము బలవంతులకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది, బలహీనులకు ఆ మతము అనుకూలంగా ఉండదు. The constitution make the balance of power in between the rich and poor, in between the Brahmin and the Dalit. ఈ రాజ్యాంగం ఏం చేసింది అని అంటే, ఎవడు బ్రాహ్మడు ఎక్కువ దళితుడు తక్కువ అని లేదు, ఎవడు ధనవంతుడు ఎక్కువ పేదవాడు తక్కువ అని లేదు. పేదవాడైనా ధనవంతుడైనా బ్రాహ్మడైనా సరే అంటరాని వాడైనా సరే రాజ్యం ముందు అందరూ సమానమే, ఎవడు ఎక్కువ లేదు తక్కువ లేదు అని ఒక బ్యాలెన్స్ని క్రియేట్ చేసిన constitution. So that right wing ఫోర్స్కి రాజ్యాంగం ఇమ్మీడియట్గా దాన్ని నాశనం చేయాలి. అందుకని వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు, 1,00,000 మంది మీటింగ్కి వచ్చిర్రు, అసలు ఈ ప్రభుత్వం ఏంది గుడిపైన ఆధిపత్యం అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతుర్రు. ఈడ ఇంతమంది దళితులు ఉన్నాం, దళిత లీడర్లు ఉన్నాం, మరి ఆ దేవాలయం ప్రభుత్వం ఆధీనంలో ఉండాలా లేకపోతే బ్రాహ్మణ ఆధీనంలో ఉండాలా అని నేను ఇప్పటి వరకు ఒక్క దళిత యూట్యూబరు దాని గురించి మాట్లాడంగా నేను వినలే. There is no single YouTuber from the Dalit community who judged that and who commented that temple should be go under the control of the Brahmin or temple should be continued under the control of state, Rajyam.
ఈడ వీళ్ళు ఉన్నారు. ఏ మతందే ఉంది, మతంతో సంబంధం లేదు లెఫ్టిస్టులు. నువ్వు ఈ మతం గురించి మాట్లాడకపోబట్టే నువ్వు సిరిసిల్ల జగిత్యాల పోరాటాలు అని అన్న దగ్గర ఇప్పుడు BJP వచ్చి కూర్చుంది, రైట్? నువ్వు గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు, ఇంత పెద్ద పోరాటం నడిచింది 40 ఏండ్లు 30 ఏండ్లు అన్న దగ్గర బండి సంజయ్ ఎట్ట గెలుస్తాడు? You are speaking about Jagtial, Karimnagar, Orugallu, Warangal విప్లవ పోరాటం. ఆ విప్లవం దగ్గర ఇంకో ప్రతిఘాతక విప్లవం ఎట్టొచ్చింది? బండి సంజయ్ ఎట్టొచ్చిండు? ఆ విప్లవం దగ్గర జరిగిన దగ్గర అరవింద్ ఎట్టొచ్చిండు? Yes, Ambedkar told that there was a revolution in ancient times run by the Buddha and many philosophers of India. And to destroy that revolution, there was a counter revolution, ప్రతిఘాతక విప్లవం వచ్చింది అని. మరి ఇప్పుడు కూడా వస్తుంది కదా ప్రతిఘాతక విప్లవం. బాబును వాడుకోను, ఆయన పవన్ కళ్యాణ్ని వాడుకోను, దేవాలయాల్ని రక్షించాలి అని మాట్లాడుతూ ఉన్నారు. దేవాలయాల్ని దేశం రక్షిస్తుంది, నువ్వెవడరా రక్షించడానికి? రేపటి నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నావు అక్కడ? ఇదంతా నీ చేతిలోకి తీసుకొని దేవాలయంలో నువ్వు రేపటి నుంచి ఏం చేస్తావు అంటే ఈ వివక్ష రూపాల్ని మొత్తం సర్వస్వం తిరిగి అక్కడ పాటించడానికి అవసరమైన భూముల్ని మొత్తం నీ కబ్జాల లోపల పెట్టుకొని మరొక భూస్వామ్య వ్యవస్థ నెలకొల్పడానికి దేవాలయం కేంద్రంగా ఒక రకమైనటువంటి భారత రాజ్యాంగానికి పూర్వం ఉండినటువంటి ఒక బ్రాహ్మణ ఆధిపత్య అసమానత్వపు వ్యవస్థని తిరిగి పునర్నిర్మించటం కొరకు temples are very serious today.